భారతదేశ చరిత్రలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఇరవై ఐదు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాల్లో మొదటి స్థానం కానీ లేకుండా ఉంటే రెండో స్థానం కానీ వచ్చేటువంటి ఏకైక పార్టీ ఇంతవరకు నాకు తెలిసి ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే అనుకుంటున్నాను భారతదేశ చరిత్రలో రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని అసెంబ్లీ స్థానాల్లో అన్ని పార్లమెంట్ స్థానాల్లో కూడా మొదట లేకుండా ఉంటే రెండో స్థానంలో వచ్చేటువంటి ఏకైక పార్టీ నాకు తెలిసి ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అనుకుంటున్నా ఇతర రాష్ట్రాల్లో ఎక్కడైనా ఉంటే ఏదైనా రెండు మూడు స్థానాల్లో ఉన్నా ఆ పార్టీ రెండో స్థానం నుంచి కింద తక్కువ మూడో స్థానంలో నాలుగో స్థానంలో పడిపోయిన సందర్భాలు ఎన్నో ఉంటాయి కానీ దిస్ ఈస్ ద ఫస్ట్ ఇన్స్టెన్స్ వేర్ నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాలు అసెంబ్లీ ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాల్లో మొదట లేదా రెండవ స్థానంలో వచ్చినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంతకంటే హోదా ఏం కావాలయ ప్రతిపక్షం కా ప్రతిపక్ష ప్రధాన ప్రతిపక్షం అని చెప్పేదానికి ఇంతకంటే ఇంతకంటే ఏమి ఎగ్జాంపుల్ కావాలా అని చెప్పి నేను అడుగుతున్నా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పోరాడడం ప్రధాన ప్రతిపక్ష స్థాయి కావాలంటే హంగుల కోసం కాదు జగన్మోహన్ రెడ్డి కావాల్సినటువంటి అన్ని హంగులు ఉన్నాయి ఆయనకు ఒక రూపాయి అదనంగా నీకు భత్తాలు అవసరం లేదు నువ్వు ఇచ్చేటువంటి ఫెసిలిటీ అవసరం లేదు నువ్వు ఇచ్చేటువంటి పిఎలు అవసరం లేదు నీ అలవెన్స్లు అవసరం లేదు కేవలం మేము కోరుతూ ఉండేది అసెంబ్లీలో ప్రజల తరపున పోరాటం చేయడానికి సరైనటువంటి సమయం ఇచ్చేదానికోసరమే ఈ యొక్క పోరాటం దీన్ని పక్కన పెట్టి రకరకాలుగా మీరు మాట్లాడుతున్నారు నేను ఒక్కటే ఒకటి అడుగుతున్నాను పవన్ కళ్యాణ్ గారిని నిన్న పవన్ కళ్యాణ్ గారు కూర్చొని ఏదో మాట్లాడతా ఈ ఐదు సంవత్సరాలు ప్రధాన ప్రతిపక్ష హోదా వచ్చేటువంటి సమస్యే లేదని చెప్పి మాట్లాడాడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు జగన్మోహన్ రెడ్డి తర్వాత ఏ నాయకుని మీదన్నా కొంచెం అంతో ఇంతో నమ్మకం ఉందంటే పవన్ కళ్యాణ్ గారు ఎన్నో మాటలు మాట్లాడారు ప్రజలు కూడా అతన్ని నమ్మారు చంద్రబాబు నాయుడు మీద నమ్మకం లేకపోవడం వల్ల చంద్రబాబు నాయుడు ఏమేమి అబద్ధాలు చెప్పాలో అవన్నీ పవన్ కళ్యాణ్ నోటితో చెప్పించారు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఒకసారి ఆలోచన చేయండి ఏం మాట్లాడుతున్నారు మీరు చంద్రబాబు నాయుడు గారు మీతో చెప్పినటువంటి హామీలన్నీ ఏమైనాయి వాటి పీనా వాటి మీద మీరు యుద్ధం ప్రకటించాల్సిన అవసరం ఉందా లేదా మీరు పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉందా లేదా పచ్చి అబద్ధాలు మీ నోటితో చంద్రబాబు నాయుడు చెప్పించారు అది వదిలిపెట్టి ఆయన మీద పోరాటం చేసేది వదిలిపెట్టి ప్రజల కోసం పోటీ పడే ప్రజల కోసం ఆరాటపడేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గారి మీద నువ్వు కూర్చొని ప్రధాన ప్రతిపక్ష హోదా లేదు రాదు అంటున్నావు మరి నువ్వు పోషిస్తావా నీకుంది కదా ఇరవై ఒక్క స్థానాలు మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి అన్ని హామీలు ఈరోజు తుంగలో దొక్కినాడు కదా నువ్వు పోషిస్తావా ఈరోజు ప్రధాన ప్రధాన ప్రతిపక్ష హోదా నీకు బాధ్యత లేదా రా ప్రజల తరఫున పోరాటం చేయి నీ యొక్క ఇమేజ్ను కాపాడుకో నీ ఇమేజ్తో చంద్రబాబు నాయుడు గారు ఆడుకుంటున్నారు గుర్తుపెట్టుకో నీకు తాత్కాలికంగా ఏమన్నా ఈరోజు లబ్ధి జరుగుతుందనే కానీ శాశ్వతంగా నిన్ను రాజకీయంగా భూస్థాపితం చేసేటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ద్వారా అది గుర్తుపెట్టుకో రెండవది ఆమె శంఖిలా ఏదో మాట్లాడుతూ ఉంది ఏందమ్మా నువ్వు ఎక్కడికి పోతున్నావు ఏం చేస్తున్నావు నువ్వు ఏ పార్టీలో ఉండవు అసలు నీ బాధ్యత ఏంది నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఉన్నావా లేకున్నా ఉంటే నువ్వేమైనా చంద్రబాబు నాయుడికి చెంచాగిరి చేస్తాడావా రాజశేఖర రెడ్డి గారి కూతురు నువ్వు అది గుర్తుపెట్టుకో ఏం మాట్లాడుతున్నావు నీ వ్యక్తిగత సమస్యలు ఉంటే నీ ఇంట్లో చూసుకో కానీ నీ వ్యక్తిగత సమస్యలు నువ్వు దృష్టిలో పెట్టుకొని కావాలని చెప్పి నీ ఏదో కోరికలు తీరాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి మీద మాట్లాడటము ఎంత హాస్యాస్పదంగా ఉంది ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి ఏ రోజు క్రెడిబిలిటీ పోయింది ప్రజల ప ప్రజల్లో ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారి మీద సదాభిప్రాయం లేదు ఆయన మాట నిలబడుకునేటువంటి వ్యక్తి కాదు కానీ ఈరోజు అదే దావకు అదే కోవకు ఆయన నమ్ముకునేటువంటి ఇద్దరిని తీసుకొని వస్తున్నాడు ఒకటి పవన్ కళ్యాణ్ రెండు షర్మిలమ్మ ఈరోజు నేను ఒకటే ఒకటి అడుగుతున్నాను స్పష్టంగా ఒక వివాదం జరుగుతూ ఉంది జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా కోసం ఈరోజు పో పోరాటం చేస్తూ ఉన్నాడు మిమ్మల్ని కరెక్ట్గా నిలదీస్తున్నాడు నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను వస్తాను లేకుండా ఉంటే నేను రావడం వల్ల ఏమి ఏం మేలు జరుగుతుంది ఈ రాష్ట్రానికి ఏం మేలు జరుగుతుంది ప్రజలకు నేను నేను ఆడొచ్చి అసెంబ్లీలో కూర్చోవడం వల్ల కాదు నేను సమర్థవంతంగా ప్రజల యొక్క సమస్యలు మాట్లాడేదానికి నాకు సమయం దొరికితేనే దానికి న్యాయం చేసేటువంటి వాన్ అవుతాను కానీ ఊరికే ప్రేక్షక పాత్ర ఆడు కూర్చొని కూర్చుని కూర్చుంటే ఏమొస్తుంది చెన్న గారు కూడా ఆలోచన చేయండి పవన్ కళ్యాణ్ గారు ఆలోచన చేయండి మీరు సమర్థవంతమైన చర్చలు చేయాలనుకుంటున్నారు సమర్థవంతమైనటువంటి చర్చలు ఏ రకంగా జరుగుతాయి ఈ రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షం ఎవరు ఈరోజు దారిలో పోయేటువంటి ఎవరిని అడిగినా చెప్తారు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో ఇరవై ఐదు ఇరవై ఐదు పార్లమెంట్ స్థానంలో మొదట లేదా ద్వితీయ స్థానంలో వచ్చినటువంటి ఏకైక పార్టీ భారత మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రీతల్లో చూసుకుంటే ఏ రాష్ట్రంలో రిజల్ట్ వచ్చిండదు మరి ఈ పార్టీని కూర్చొని నువ్వు ప్రధాన ప్రతిపక్ష హోదా లేదు రాదు అంటే ప్రజలు దాన్ని సమర్థిస్తారా ఎవరి కోసం మా పోరాటం ఎవరి కోసం జగన్మోహన్ రెడ్డి గారి పోరాటం ప్రజల కోసం కాదా ప్రజలు పడేటువంటి ఇబ్బందులను ఎండగట్టడం కోసం కాదా ప్రజల సమస్యలను తీర్చి తీ తీర్చడానికి కోసం ప్రజల ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొని వచ్చేదాని కోసం కాదా మేము పడేది ఈ తాపత్రయం దీన్ని పక్కన పెట్టుకొని కొంతమంది జోకర్లు బ్రోకర్లు మాట్లాడుతున్నారు సభ్యత్వం పోతుందంట ఏందయ్యా సభ్యత్వం పోయింది నాకు అర్థం కావడం లేదు ఒక వెంట్రుకతో సమానంగా సోనియా గాంధీతో ఆ రోజు ఒక మాటకు వచ్చేసిన తర్వాత తృణప్రాయంగా ఇట్లా ఎంపీకి ఎమ్మెల్యేకి ఇట్లా రాజీనామా చేసి పులివెందుల అసెంబ్లీకి లక్ష ఓట్ల పైన మెజార్టీతో గెలిచినటువంటి పార్టీ అయ్యా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేకుండా ఈ దేశంలోనే అత్యధిక ఆధిపత్యం చెలాయిస్తున్నటువంటి సోనియా గాంధీ మీద ఛాలెంజ్ చేసి కడప పార్లమెంట్లో పోటీ చేస్తే ఐదు లక్షల మెజార్టీతో గెలిచినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డిది ఆయన ముందర ఏది మీరు ఫ్రూట్ పోతున్నారు ఆయన ముందర మీరు మాట్లాడేది గుర్తుపెట్టుకోండి ఎవరితో మాట్లాడుతున్నారు ఏం చేస్తున్నారు అనేది గుర్తుపెట్టుకోండి ఈరోజు మేము ఈ సమస్య పరిష్కారం కోసం మేము ఒక పక్క పోరాటం చేస్తానే ఎవరికైనా సమస్య సమస్య వచ్చిన తర్వాత కోర్టులకు పోయి సమస్య పరిష్కారం చేసుకోవడం మానవాయిత మనకునేటువంటి ఉండేటువంటి న్యాయస్థానం ఏంటంటే కోర్టుకు పోవడం కోర్టును ఆశ్రయించడం ఏదైనా మనం జరిగింది జరగకుండా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు పోయినారు మాకు ప్రధాన ప్రతిపక్షం ఇవ్వాలని చెప్పి కోర్టులో ఆ యొక్క స్పీకర్కు మీ యొక్క నోటీసులు మీ యొక్క సంజాయిషి ఇవ్వండి అని చెప్పి అడిగి నాలుగు నెలలు అవుతుంది నీకు చిత్తశుద్ధి ఉంటే ఈ నాలుగు నెలల నుంచి ఎందుకు మీరు కౌంటర్ వేయడం లేదు ఒకవేళ మాకు లేదనుకో కోర్టు తీర్పు చెప్తే మేము విరమించుకుంటాం కదా మరి కోర్టుకు ఎందుకు గాని మీరు ఇంతవరకు మీరు ఆ నోటీసు స్పందించడం లేదు ఎందుకు కోర్టుకు మీరు అఫిడవిట్ లేడం లేదని చెప్పి నేను అడుగుతున్నాను మీ బాధ్యత కాదా ఈరోజు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా పోవడం వల్ల జరిగేటువంటి నష్టం ఈ రాష్ట్ర ప్రజలకు ఈ రాష్ట్ర ప్రజలకు మేలు జరగాలంటే ఈ యొక్క పార్లమెంటరీ వ్యవస్థ కరెక్ట్గా జరగాలంటే అధికార పక్షం ఎంత ముఖ్యమో ప్రతిపక్షం ప్రతిపక్షం కూడా సమానంగా ముఖ్యము అధికార పక్షానికి సరైనటువంటి భయము సరైనటువంటి చెక్స్ అండ్ మెజర్స్ ఉండాలంటే పార్లమెంటరీ వ్యవస్థలో ఒక క్యాబినెట్ హోదాకు సమ సమానంగా ప్రతిపక్ష హోదాని పెట్టారంటే అందరిది బాధ్యత ఇది ఒక్కరిది కాదు ఇప్పటికైనా గుర్తు తెచ్చుకోండి మీ యొక్క చాదస్తాన్ని వదిలిపెట్టండి జగన్మోహన్ రెడ్డి క్రే గారి క్లేజ్ గురించి మీరు మాట్లాడేటువంటి పరిస్థితి కాదు నువ్వు ఏదో కూర్చొని ఒక అసెంబ్లీ అంటున్నావు ఒక అసెంబ్లీ కాదు సాక్షాత్తు మీ ఉప ముఖ్యమంత్రి రుయా హాస్పిటల్లో జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఏ రకంగా ఆ రోజు ప్రవర్తించాడో ఒకసారి చూసుకోండి వీడియో క్లిప్పింగ్స్ మీకు అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి చైష్మ ఏందో జగన్మోహన్ రెడ్డి సామర్థ్యం ఏందో జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి ప్రజాదరణ ఏదో మీరు క్లిప్పింగ్స్ చూసుకోండి నిన్న గుంటూరు జిల్లాలో మిర్చి రైతులకు అన్యాయం జరుగుతుందని ఆ రైతులను పరామర్శించకపోతే అక్కడికి వచ్చేటువంటి జన జన చెప్తుంది జగన్మోహన్ రెడ్డి గారి మన వలవనేని వంశీ జైల్లో ఉంటే పరామర్శించడానికి పోతే అక్కడికి వచ్చినటువంటి జన చెప్తుంది జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి ప్రజాదరణ మారుమూల జిల్లా శ్రీకాకుళం జిల్లాలో ఒక ఎమ్మెల్సీ వాళ్ళ బంధువులు చనిపోతే జగన్మోహన్ రెడ్డి గారిని పరామర్శించినప్పుడు అక్కడికి వచ్చేటటువంటి జన ప్రభనం చెప్తుంది జ జగన్మోహన్ రెడ్డి యొక్క చరిష్మ అనవసరమైనటువంటి మాటలు మాట్లాడద్దండి భద్ర మీకు చెప్తున్నాం మీరు ప్రజల ఆగ్రహంతో కొట్టుకొని పోయే రోజుల దగ్గరికి వచ్చినాయి ఇప్పటికైనా మేలుకోండి ఇప్పటికైనా ప్రజాస్వామ్య స్ఫూర్తిని మీరు నింపండి ప్రజల యొక్క సమస్యలు నిలదీసేటువంటి హక్కులు ఇవన్నీ ప్రతిపక్ష ఇది నేను అడుగుతున్నాను ఇప్పుడే ఈ దేశంలో ఎక్కడైనా నూట డెబ్బై ఐదుకు ఉండేటువంటి హండ్రెడ్ పర్సెంట్ అసెంబ్లీ హండ్రెడ్ పర్సెంట్ పార్లమెంట్ సీట్స్లో ఫస్ట్ లేదా సెకండ్ వచ్చినటువంటి చరిత్ర ఏ పార్టీకైనా ఉందే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తప్ప మరి వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకుండా ప్రధాన ప్రతిపక్షం ఏమవుతుంది లేదు మేము లేదనుకుంటాం నువ్వు ముందరికి రా పవన్ కళ్యాణ్ నువ్వు ముందరికి రా నువ్వు జే పోరాటం మరి నీతో చెప్పించినటువంటి అబద్ధాలు మీ చంద్రబాబు నాయుడు గారు చెప్పించినటువంటి అబద్ధాలు వీటి మీద నువ్వు తీసుకో ప్రధాన భూమిక ప్రధాన పాత్ర నువ్వు పోషించు అది వదిలిపెట్టి ఏమనుకుంటున్నారు ఈరోజు పోయినా చాలా చీప్గా అనుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గారు మీరు అంటే మాకు కూడా కొంచెం అభిమానమే మా జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ఈ రాష్ట్రంలో కొంచెం ఏదైనా కొన్ని విలువలు ఉన్నాయంటే నీ మీద నేను అనుకోని ఉన్నాను ఇన్ని రోజుల వరకు కానీ ఈరోజు మీరు చేస్తున్నటువంటి ప్రవర్తన చూస్తూ ఉంటే ప్రజలు అనేక రకాలుగా కామెంట్ చేస్తున్నారు నీ గురించి మేలుకో నువ్వు నువ్వు మేలుకోకుంటే చంద్రబాబు నాయుడు గారు నిన్ను భూస్థాపితం చేయడం గ్యారంటీ గుర్తుపెట్టుకో అంటే చరణ్లమ్మ గారు నేను చెప్తున్నాను ఇది చేసేటువంటి విధానం కరెక్ట్ కాదు నువ్వు చేసేటువంటి విధానము నీ యొక్క వేరేది ఏదైనా ఉంటే చూసుకో అసలు కాంగ్రెస్ పార్టీ విధానం ఏందమ్మా నువ్వు కాంగ్రెస్ పార్టీకి ప్రధానం నువ్వు కా కాంగ్రెస్ పార్టీకి నువ్వు అధ్యక్షురాలువా లేకుండా అంటే నీ సొంత అజెండాతో నువ్వు నడిపిస్తున్నావా నువ్వు చేయాల్సిన పోరాటము కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకమైనటువంటి పార్టీల పైన పోరాటం చేయాలని కానీ నీ వ్యక్తిగత అజెండాను పెట్టుకొని మీ అన్న మీద దాడి చేయడం ఏం తల్లి ఇప్పటికైనా మేల్కోమ్మా దాని దాని గురించే దానికోసం అని చెప్పి మేము కోర్టుకు పోయినాం ఇఫ్ యు ఆర్ రెస్పాన్సిబుల్ నీకు ఏమాత్రం చట్టాల మీద గౌరవం ఉంటే కోర్టు ఇచ్చినటువంటి నోటీసులకు నువ్వు సమాధానం చెప్పాలన్నా లేదా కౌంటర్ అఫిడబిట్ వేయాలనా లేదా ఒక అంశం పైన ఇదే ప్రధాన ప్రతిపక్ష హోదా పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోర్టుకు పోయింది కోర్టు నుంచి స్పీకర్కు నోటీసులు వచ్చినాయి దీనికి మీ యొక్క రిప్లై ఏంది మీ సంజాయిషి ఏంది అని చెప్పి మరి ఎందుకు స్పందించలేదు అంటే మీకు లేదా కోర్టు మీద లేదని చెప్తున్నావు కదా అదే సమర్పించు నువ్వు కోర్టుకు లెట్ కోర్ట్ టెల్ ఇప్పుడు నీతో పాటు సమాంతరంగా మీ దగ్గర మాట్లాడుతున్నా మేము కోర్టుకు కూడా పోయినాం కోర్టును కూడా ఆశ్రయించినాం కోర్టుకు ఆశ్రయించిన తర్వాత కోర్టు స్పీకర్ను దాని మీద ఇంప్లీట్ కామని చెప్పింది వాళ్ళ యొక్క సంజాషి ఇవ్వమని చెప్పింది మరి ఎందుకని ఇవ్వడం లేదు దీనికి దీనికి ఏంది కారణం చెప్పు ఎవరు తీర్చాలా ఒక డిస్ప్యూట్ లేటప్పుడు ఆ వివాద పరిష్కారం ఎవరు చేయాలి కోర్టే కదా మరి కోర్టు నుంచి స్పీకర్కి వచ్చినాయి కదా మరి స్పీకర్ ఎదురు స్పందించలేదు నీకు సరైనటువంటి సరుద్దేశం ఉంటే నువ్వు కోర్టుకు అఫిటిఫిషన్ నువ్వు సబ్మిట్ చేసుకొని నీ వాదనలు వినిపించి నువ్వు కరెక్ట్ అయితే మేము కూడా వినుకుంటాం ఇలా మేము దేనికోసం పోరాటం చేస్తున్నాం మా పోరాటం దేనికోసం ఒకటి ఒకసారి అర్థం చేసుకోవాలందరూ మాకు ప్రధాన ప్రతిపక్షం అయితేనే ఆ స్థాయిలో మైక్ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది ఆ స్థాయిలో మేము నిలదీసేటువంటి పరిస్థితి ఉన్నప్పుడే ప్రజలకు మేలు జరుగుతుంది ప్రజలకు మేలు జరగాలని చెప్తున్నాం ఏ జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా ఇంత పిఎల్ కావాలన్నా లేకుండా జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా నీ దగ్గర నుంచి ఏమైనా నీ డీజిల్ కావాలన్నా లేకుండా నీ అలవెన్సలు కావాలన్నా నీ బంగ్లా కావాలన్నా ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడే ప్ర గవర్నమెంట్కి వాటర్ చక్కలేదని చెప్పి సొంత బిల్డింగ్లో కూర్చొని నివాసం చేసేటువంటి వ్యక్తి ఆయన ఆయనకేం కావాలి మీ దగ్గర నుంచి నీకు ఎటువంటి ఫెసిలిటీస్ మేము అడగడంలా మేము మాట్లాడేది ఒకటే ఒకటి మాకు ప్రతిపక్ష హోదా ఇస్తే సమర్థవంతంగా ఈ రాష్ట్ర ప్రజల యొక్క వాణిని మీకు వినిపిస్తాము ఆ సమయం మాకు కావాలా ఎనిథింగ్